న్యాయతాం సౌమ్య వైదేహి యది జీవతి వానవ. అప్పుడు రామచంద్రమూర్తి ఒకే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. రామచంద్రమూర్తి ప్రియవాది, తక్కువగా మాట్లాడేవారు. రామచంద్రమూర్తి అవతల వారు ఎంత మాట్లాడినా ఒకే వాక్యంలో చాలా మితంగా మాట్లాడతారు. న్యాయతాం సౌమ్య వైదేహి యది జీవతి వా నవ, సీతాదేవి జీవించి ఉందా లేదా, ఉంటే ఎక్కడ ఉంది, ఇది ప్రధానమైన ఎజెండా. సీతాన్వేషణ చేసేవాళ్ళు అంటే దేశంలో భూమి మీద నాలుగు దిక్కులు వెళ్ళే వారందరూ కూడా వాళ్ళకు ఒకే ఒక కార్యం ఏంటంటే న్యాయతాం తెలుసుకోవాలి. ఏమిటది? యది వైదేహి యది జీవతి వానవ, సీతాదేవి జీవించి ఉందా లేదా, ఈ ఒక్క విషయాన్ని చూసి రావాలి. సచదేశో మహాప్రాజ్ఞ ఎస్మిన్ వసతి రావణ, రావణాసురుడు ఎక్కడుంటాడు? రెండవ ప్రశ్న. మొట్టమొదటి ఏంటి? సీతాదేవి జీవించి ఉందా లేదా, ఒకవేళ జీవించి ఉంటే ఆ దుర్మార్గుడైన రావణుడు సీతాదేవిని ఎక్కడ ఉంచాడు, అసలు రావణాసురుడు ఎక్కడుంటాడు? సచ దేశో మహాప్రాజ్ఞ ఎస్మిన్ వసతి రావణ, రావణాసురుడు ఏ దేశంలో ఉంటాడు? అభిగమ్యతు వైదేహీం నిలయం రావణస్య చ ప్రాప్తకాలం విధాస్యామి తస్మిన్ కాలే సహస్యతాం. వెంటనే ఆదేశమిచ్చాడు. ఇక్కడ ఎప్పుడైతే రామచంద్రమూర్తి ఈ విధంగా తన యొక్క మనస్సులో ఉండే భావాన్ని సీతాన్వేషణ విషయంలో రెండు ప్రధాన అంశాలుగా చెప్పి సీతాదేవి జీవించి ఉందా లేదా, రావణుడు ఎక్కడ పరిపాలిస్తున్నాడు, సీతాదేవిని ఎక్కడ దాచిపెట్టాడు, ఈ వార్తని తెలుసుకొని రండి అని పంపిస్తే అని చెప్పాట. ఈ మాట ఎవరితో చెప్పాడు? సుగ్రీవుడితో చెప్పాడు రామచంద్రమూర్తి. ఇదంతా మర్యాదకు సంబంధించిన విషయం, అంటే ప్రోటోకాల్ అంటారు చూసారా. రామచంద్రమూర్తి నేరుగా సుగ్రీవుడితో మాట్లాడతాడు, సుగ్రీవుడు రామచంద్రుడితో మాట్లాడతారు. ఇట్లా ఆయన ఇంతకంటే నేను చెప్పదగింది ఏం లేదు. రామచంద్రమూర్తి యొక్క గొప్పతనం చూడండి, మాట తీరు అంటే అవతల వారి దగ్గర మనం కార్యం నెరవేర్చుకోవాలంటే మాట్లాడే పద్ధతి అంటే మనిషి ఎట్లా మాట్లాడాలంటే రామాయణం చదువుకుంటే వస్తుందట. వెంటనే ఏమంటున్నారు, నాయనా ఇంతకంటే ఏం చెప్పగలను నేను, ఏం చెయ్యాలి అని అడిగావు కదా, ఏం చెయ్యాలో నీకు తెలుసు, కానీ ఎట్లా చెయ్యాలో నువ్వు ఆలోచించుకో స్వయంగా. ఏం కావాలో నాకు కావాల్సిన కోరిక నేను చెప్పాను కనుక వెంటనే నాకేం కావాలో నీకు బాగా తెలుసు, మిత్రధర్మం అని బాగా తెలిసినవాడు. ఎందుకంటే ఇందాక అగ్నిసాక్షిక స్నేహం అప్పుడు నిన్న చెప్పాను, అగ్నిసాక్షిక చెప్పేటప్పుడు రామచంద్రమూర్తి ఏమన్నాడు, జీవితంలో ఎవరైతే ప్రాణమిత్రులు ఉంటారో అగ్నిసాక్షికంగా స్నేహం చేస్తారో యువతల వారి సుఖము దుఃఖము అవతల వారు అనుభవించాలి కనుక నాకుండే కష్టమేంటో నీకు తెలుసు కనుక ఈ విధంగా నువ్వు నేను చెప్పినట్టు చేయమన్నారట. అప్పుడు వెంటనే రామచంద్రమూర్తి యొక్క ఆజ్ఞ తీసుకున్నటువంటి సుగ్రీవుడు వెంటనే ఏం చేశాట, తూర్పు దిక్కుకి వినతుడు అనేటువంటి వాడిని అఖండమైనటువంటి వానర సైన్యంతో పంపించాట. దేనికోసం? సీతాన్వేషణ కోసం. ఇక దక్షిణ దిక్కుకి అంగదుణ్ణి పంపించారట. ఎవరి? వాలి కుమారుడు, ప్రస్తుతం కిష్కింధకి ఉండేటువంటి యువరాజు అంగదుణ్ణి దక్షిణ దిక్కుకు పంపించారట. పశ్చిమానికి సుషేణుడిని పంపించారు. ఉత్తర దిక్కున శతవలి అనేటువంటి వారిని పంపించారట. మొట్టమొదటగా పిలిచింది ఎవరిని? సుగ్రీవుడు వినతుడిని పిలిచాట. నాయనా నువ్వు తూర్పు దిక్కుగా వెళ్ళు, ఎందుకంటే మనం ఏ పని మొదలుపెట్టినా తూర్పు దిక్కుగానే తిరిగి చేయాలి.
ఎందుకంటే అభ్యుదయం అనేది అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. మనం తూర్పు దిక్కుగా కనుక ఏదైనా పని ప్రారంభిస్తే సూర్యుడు ఎట్లా అయితే అట్లా ఉదయించి బాగా వృద్ధి చెందుతాడో, కార్యవృద్ధి కార్యజయం కలగాలంటే ప్రతిసారి కూడా తూర్పు నుంచే ప్రారంభించాలి. కనుక సీతాన్వేషణ కూడా తూర్పు దిక్కు నుంచే ప్రారంభించారు. తూర్పుకి వినతుడు అనేటువంటి వారిని పంపించారట. లక్ష్మణస్వామి సాన్నిధ్యంలో సుగ్రీవుడు కూర్చొని రామచంద్రమూర్తి కొంచెం దూరంగా కూర్చున్నారట. సుగ్రీవుడు మాత్రం లక్ష్మణస్వామి పక్కన కూర్చున్నారట. ఎందుకంటే ప్రభువైనటువంటి ప్రభువు దగ్గర నేరుగా కూర్చోరు కనుక ఆ ప్రధాన సేవకుడు ఎవరు? రామానుజుడు, లక్ష్మణస్వామి. కనుక లక్ష్మణస్వామి ద్వారా, ఎందుకంటే రామచంద్రమూర్తితో అంత చనువు తీసుకోలేడు సుగ్రీవుడు, ఆ స్థాయిలో తేడా ఉంటుంది కనుక రామచంద్రమూర్తి యొక్క మనసులో ఉండేటువంటి విషయాన్ని గమనించిన లక్ష్మణస్వామి ఎప్పుడు కూడా రామచంద్రమూర్తి యొక్క మనస్సుని బాగా అర్థం చేసుకుంటాడు కనుక ప్రతిసారి రామచంద్రమూర్తిని అడగడం కుదరదు కనుక లక్ష్మణస్వామిని పక్కన పెట్టుకున్నటువంటి సుగ్రీవుడు ఆ ఆదేశంతో ఇట్లా తూర్పు దిక్కుకు పంపిస్తున్నారట. ఈ తూర్పు దిక్కుకు వెళ్ళినటువంటి ఆ వినతుడితో సుగ్రీవుడు చెప్తున్నాడు, నాయన నువ్వు జాగ్రత్తగా సీతాన్వేషణ అనే విషయం చేసుకో. ఇక్కడ వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఒక మాసం మాత్రమే గడువు, 30 రోజులు గడువు ఇస్తున్నా. 30 రోజుల లోపల కనుక సీతాదేవి యొక్క జాడ తెలుసుకొని రాకపోతే మీకు శిరచ్ఛేదమే ఇస్తా అన్నాడు. మామూలుగా లోకంలో ఒక మాట ఉంది ప్రసిద్ధంగా, సుగ్రీవాజ్ఞాని. సుగ్రీవుడు ఆజ్ఞ ఇస్తే మళ్ళీ వెనక్కి తీసుకోవడం ఉండదట. ఒకే నిర్ణయం, చాలా తీవ్రంగా తీక్ష్ణంగా ఆలోచిస్తాట. సుగ్రీవుడికి ఉండే పరిపాలనా సామర్థ్యం అటువంటిది. తూర్పు దిక్కుకు పంపిస్తూ ఇక్కడే రామాయణ అనిలాత్మజం సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం వ్యానః ప్రచోదయాత్. సభాయే నమః. పరమ పవిత్రమైనటువంటి భద్రాచల మహాక్షేత్రంలో మీ అందరి యొక్క ప్రేమపూర్వకమైనటువంటి ఆసక్తితో రామ అనుగ్రహ శ్రీరామచంద్రమూర్తి యొక్క పరిపూర్ణ అనుగ్రహకారకమైనటువంటి శ్రీమద్ రామాయణ సప్తాహంలో ఈరోజు 6వ రోజు. నిన్నటి వరకు మనకు జరిగినటువంటి కథ కిష్కింధాకాండలో వాలిని సంహరించినటువంటి రామచంద్రమూర్తి వాలి అడిగినటువంటి ప్రశ్నలన్నిటి కూడా సమగ్రంగా సమాధానం చెబితే వాలి అప్పుడు భగవద్రూపమైనటువంటి రామచంద్రమూర్తిలో పరమమైనటువంటి భక్తి కలిగి తనకుండే అనుమానాలన్నీ తొలగిపోయి, నాయన నా హృదయంలో గుచ్చుకున్నటువంటి బాణాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను, దీన్ని తీసేయమంటే అప్పుడు దేహత్యాగం చేశాడు వాలి. అంటే పరదారాల్ని అపహరించిన వాడు. అంటే ఇది రామాయణంలో సూచన. పరస్త్రీలను ఎవడైతే మోహిస్తాడో ఇట్లా వాలిలాగా మరణిస్తాడు. నెక్స్ట్ మరణించేవాడు రావణాసురుడు. కనుక ఇది సిగ్నల్ అన్న టెంకాయ కొట్టారు ఇక్కడ. కిష్కింధలో టెంకాయ కొట్టాడు, లంకలో తలకాయ పగల కొడతాడు. ఇంతే తేడా. ఇదే రామాయణం. అయితే ఎప్పుడైతే వాలి మాట్లాడి సమాధానపడి శరీరాన్ని వదిలాడో, తార అంటే వాలి యొక్క భార్య అయినటువంటి తార వచ్చి దే అనిలాత్మజం సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం వ్యానః ప్రచోదయాత్. సభాయే నమః.
పరమ పవిత్రమైనటువంటి భద్రాచల మహాక్షేత్రంలో మీ అందరి యొక్క ప్రేమపూర్వకమైనటువంటి ఆసక్తితో రామ అనుగ్రహ శ్రీరామచంద్రమూర్తి యొక్క పరిపూర్ణ అనుగ్రహకారకమైనటువంటి శ్రీమద్ రామాయణ సప్తాహంలో ఈరోజు 6వ రోజు. నిన్నటి వరకు మనకు జరిగినటువంటి కథ కిష్కింధాకాండలో వాలిని సంహరించినటువంటి రామచంద్రమూర్తి వాలి అడిగినటువంటి ప్రశ్నలన్నిటి కూడా సమగ్రంగా సమాధానం చెబితే వాలి అప్పుడు భగవద్రూపమైనటువంటి రామచంద్రమూర్తిలో పరమమైనటువంటి భక్తి కలిగి తనకుండే అనుమానాలన్నీ తొలగిపోయి, నాయన నా హృదయంలో గుచ్చుకున్నటువంటి బాణాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను, దీన్ని తీసేయమంటే అప్పుడు దేహత్యాగం చేశాడు వాలి. అంటే పరదారాల్ని అపహరించిన వాడు. అంటే ఇది రామాయణంలో సూచన. పరస్త్రీలను ఎవడైతే మోహిస్తాడో ఇట్లా వాలిలాగా మరణిస్తాడు. నెక్స్ట్ మరణించేవాడు రావణాసురుడు. కనుక ఇది సిగ్నల్ అన్న టెంకాయ కొట్టారు ఇక్కడ. కిష్కింధలో టెంకాయ కొట్టాడు, లంకలో తలకాయ పగల కొడతాడు. ఇంతే తేడా. ఇదే రామాయణం. అయితే ఎప్పుడైతే వాలి మాట్లాడి సమాధానపడి శరీరాన్ని వదిలాడో, తార అంటే వాలి యొక్క భార్య అయినటువంటి తార వచ్చి, ఆమె మహాపతివ్రతట. అటువంటి తార వచ్చి రామచంద్రుడు